హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినూత్న కార్యక్రమాల సమాహారం మన Ctv colors of life channel సరికొత్తగా మీకోసం రూపొందించిన కార్యక్రమం యూనివర్స్. ఈ కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున స్వాగతం. అలాగే మన రెండవ ఛానల్ ఆడియో స్టోరీస్ ఛానల్ అయినటువంటి ctv audio feast, దీన్ని తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుని వ్యూయర్షిప్ పెంచి, అట్లాగే మీ లైక్స్ ద్వారాను, సబ్స్క్రిప్షన్స్ ద్వారాను, మీ వ్యూయర్షిప్ ద్వారాను ఈ రెండు ఛానల్స్ని మీవి ఎప్పట్లాగే ఓన్ చేసుకుని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అందులో మీకు చాలా చక్కనైనటువంటి horror stories, social stories, mysterious novels చాలా రాబోతున్నాయి. మిస్ అవ్వకుండా నోటిఫికేషన్స్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి అంశం, వ్యాధులు రాకుండా ఉండాలి. వచ్చిన వ్యాధులు వాటి మూలాలు ఏంటి, వాటి మూలాలు ఎక్కడుంటాయి, యూనివర్స్ ద్వారా మనం వ్యాధులను ఏమైనా తగ్గించుకోగలమా, యూనివర్స్ హెల్ప్ తీసుకుని మన శరీరాన్ని మనం బాగు చేసుకోగలమా? ఒక్కోసారి మనకు తెలియకుండానే కొన్ని కొన్ని విశేషాల్లో కొన్ని వింత వింత విషయాలు జరుగుతూ ఉంటాయి మన జీవితంలో. ఎందుకంటే జీవితంలో ఒక్క సిగరెట్ కూడా కాల్చని వాళ్ళకి భయానకంగా టీబీ వస్తుంది. ఒక్క సిగరెట్ కూడా కాల్చని వాళ్ళకి లంగ్స్ పాడైపోతాయి. ఎందుకు పాడవుతాయో తెలియదు. అలాగే ఆడవాళ్ళు కూడా ఏ తప్పు చేయని వాళ్ళకి, ఏ రకమైనటువంటి సెకండ్ ఆల్టర్నేటివ్ రిలేషన్స్ ఏమీ లేని వాళ్ళకి చెప్పుకోలేనటువంటి గుప్త రోగాలు వస్తూ ఉంటాయి కొన్ని. అటువంటి సమస్యలు, అలాగే పిల్లలకు కూడా చిన్న వయసులో వాళ్ళకి కళ్ళు కనిపించకపోవడము, చెవులు వినిపించకపోవడము, ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇట్లా వయస్సుతోటి వీటితోటి దేనితోటి సంబంధం లేకుండా వచ్చేటటువంటి అనేక రకాల వ్యాధుల్ని మనం యూనివర్స్ ద్వారా ఏ విధంగానైనా మనం సెట్ చేసుకోవచ్చా, అసలు ఏదైనా ఉపయోగపడుతుందా, అసలు ఈ యూనివర్స్ అనే ఈ కాన్సెప్ట్ మామూలుగా ఇటువంటి విషయాల్లో బాధలు ఎక్కువగా ఉండే మనలాంటి వాళ్ళందరికీ కూడా ఏమైనా మనకి లాభం చేకూరుతుందా అనే విషయం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. దీనికి చెప్పాలి అని అంటే గ్రాండ్గా అండ్ లౌడ్గా ఎస్ అనే చెప్పాలండి. తప్పకుండా జరుపుకోవచ్చును, అది చక్కగా చేసుకోవచ్చును అని చెప్పాలి. ఎందుకు అని అంటే, how is it possible, ఎట్లాగ పాసిబుల్ అవుతుంది ఇది అంటే అవుతుంది. దానికి మనం చేయవలసిందల్లా ఒక్కటే, ఆ వయస్సుని బట్టి మనకొచ్చే విధానం, వ్యాధి యొక్క విధానం బట్టి, అట్లాగే మనకు సంబంధించిన మన జీవన శైలిని బట్టి అది కర్మ కాదా అన్నది తెలుసుకోవడం అనేది ఈజీ ఉంది, బాగా ఈజీ అవుతుంది. ఆ కర్మ వల్ల వచ్చిన వ్యాధి అయితే దాన్ని నివారణ చేసుకోవడం చాలా సులభం. అట్లాగే మనము బ్యాడ్ కర్మ ఏదైతే మనం తెలిసి చేసామో, ఒక్కోసారి మనకి ఇది తప్పు అని తెలుస్తుంది, అయినా చేస్తాం. అలా తెలిసి చేసే తప్పుల వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అయితే గనక వాటిని నివారించుకోవడానికి మనం ఏం చెయ్యాలో మనకు తెలుస్తుంది. అట్లాగా ఏదైనా కానీ అందరికీ తెలియదు, తెలిసే వాళ్ళని మీరు వెతికి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలి. సో నేనైతే చేస్తాను అటువంటివి. ఒకప్పుడైతే క్లినిక్ పెట్టి చాలా సర్వీసులు చేశాను, ఇప్పుడైతే చేయటం లేదు. కానీ అంత గొప్ప శక్తి యూనివర్స్లో ఉందని మాత్రం చెప్పదలుచుకున్నాను. అది కనీసం నా నైతిక బాధ్యత. మా మాస్టర్ మాకు నేర్పించినటువంటి విశేషాల ప్రకారంగా మా గురువు రెస్పెక్ట్తో నేను చెప్తున్నా, ఉన్నది అటువంటిది. వ్యాధులు ఎంత భయానక వ్యాధులైనా కానీ వాటి మూలాలు తెలుసుకోవచ్చు మనం. తెలుసుకుని దానికి సంబంధించిన సమస్య పరిష్కారం చేసుకోవచ్చు యూనివర్స్లో. ఎలా ఏ వ్యాధైనా ఎప్పటికీ తగ్గని చర్మరోగాలు ఏవైనా మీకు వచ్చాయనుకోండి, విపరీతమైన చర్మరోగాలు అనవసరంగా పర్ సపోజ్ దురదలు, ఎన్ని క్రీములు వాడినా మీకు తగ్గట్లేదు. మీరు నలుగురిలోకి వెళ్ళినప్పుడు మీ నరకం మీకే తెలుసు తప్ప ఇంకెవరికీ తెలియదు. ఎక్కడ అసలు దాన్ని రబ్ చేసుకోలేరు, ఉండలేరు. అలాంటి దురదలు అనేవి మీకు ఎన్ని బాధలు, ఎన్ని మందులు వాడినా, ఎన్ని బాధలు పడినా అది తగ్గటం లేదు అంటే అర్థం ఏంటి? మీ కర్మ మిమ్మల్ని వెంటాడుతోంది అని అర్థం. కర్మ ఫాలోస్ you తప్పనిసరిగా. దాన్ని మీరు ఎలాగా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అంటే తప్పనిసరిగా నేను చెప్తానండి, దానికి మీరు చేయాల్సిన విధానం ఒకటే. సముద్ర తీరాలకి వెళ్ళండి. సముద్ర తీరాలకు వెళ్ళి సముద్రంలో అంటే సముద్రం అంటే నీరు కదండి, నీరు పంచమహాభూతాల్లో ఒకటి, చాలా శక్తివంతమైనటువంటి పవర్ వాటర్. దాన్ని మీరు ప్రార్థించండి. ఎలా ప్రార్థించాలి? How can I pray for water? దానికి కూడా హీలింగ్ కోసం ఎలా ప్రయత్నించాలి అని అంటే ఆ ప్రేయర్ చేయండి. ఆ వ్యాధి, మీకున్న వ్యాధి ఏంటో చెప్పండి సముద్రానికి.
నీటికి సంబంధించిన ఓ మహాభూతమా, పంచమహాభూతాల్లో ఒకటైన ఓ నీరు, నిన్ను నేను ప్రార్థిస్తున్నా, నాకు ఈ రకమైనటువంటి బాధ ఈ చర్మానికి ఉన్నది, ఇది ఇన్ని మందులు వాడాను, ఇన్ని నెలలు వాడాను, అయినా నాకు క్లియర్ కావడం లేదు, నన్ను ఏం చేయమంటావు? అందుకే ఈ పంచభూతాత్మకమైన శరీరాన్ని పంచభూతాల్లో ఒకరైన నీ దగ్గరకి నేను వచ్చాను, నన్ను హీల్ చేయవలసిన దయ నువ్వు చూపించాలి, తప్పకుండా నన్ను హీల్ చేయాలి, నాకు తగ్గించాలి అని మీరు చెప్పండి సముద్రంతో. చెప్పిన తర్వాత మీకు ఎక్కడైతే దురదలు వస్తున్నాయి, ఒంటి నిండా ఉంటే చక్కగా మీరు కెరటాల్లోకి వెళ్ళిపోవచ్చు. కెరటాల్లోకి ప్రమాద స్థాయి చూసుకొని వెళ్ళి శుభ్రంగా సముద్ర స్నానం చేసి రండి. అందులో ఒక పావు గంట ఉండండి ఆ నీటిలో. ఆ ఎక్కువగా దురద పెడుతున్నటువంటి ఆ ప్లేసెస్ని ఆ సముద్రపు నీటితో రుద్దండి. అట్లా చేసుకోండి. అట్లాగా వీక్లీ వన్స్ చేయండి. చేసిన తర్వాత మళ్ళా ఇంటికి వచ్చి మామూలు ఫ్రెష్ వాటర్తో స్నానం చేయండి. చేసిన తర్వాత మీకు కావాల్సింది ఏదో లేపనాలు ఏవో ఇస్తారు డాక్టర్స్ కదా, అవి పూసుకోండి. మీకు అనతి కాలంలోనే ఆశ్చర్యకరంగా ఆ ప్రాబ్లం తగ్గుతుందండి. ఎందుకు అనంటే సముద్రం ప్రకృతి దగ్గర లేనటువంటి ఏమంటారు ఔషధమే లేదు. ప్రకృతే దివ్య ఔషధం చాలా వాటికి. అటువంటి దివ్య ఔషధాన్ని మనం దూరం చేసుకుని గాలికి కూడాను కృత్రిమమైనటువంటి విషయాలు పెట్టుకుని 24 గంటలు అందులోనే బతుకుతున్నాం. బయటికి వెళ్ళడానికి ఇష్టపడదు. తర్వాత టాప్ టెర్రస్ మీద గాలికి కాస్త గాలి ఆవడించి తిరగడానికి ఇష్టపడదు ఎవరు కూడాను. బయటికి వెళ్ళారంటే ఏమిటో పడదు. కాస్త చల్లటి గాలి వచ్చింది, కాస్త నాలుగు చినుకుల్లో నడుద్దామంటే ఎవరు రారు, భయం. అయ్య బాబాయ్ చినుకుల్లో తడిస్తే జ్వరం వస్తుంది, జలుబు వచ్చేస్తుంది. అలా అయిపోయాయి రోజులు. మనుషులు కూడా వీక్ అయిపోతున్నారు. అలా వీక్ అయిపోకుండా ఉండాలి అంటే మీ శరీరాల్ని కాస్మిక్ ఎనర్జీతో నింపుకోండి. ప్రతి రోగానికి దానికి సంబంధించిన నివారణ ప్రకృతిలోనే ఉంది, ప్రకృతిలోనే ఉంది, ఖచ్చితంగా ప్రకృతిలోనే ఉంది. అయితే కొంతమంది అనొచ్చు, ఎందుకంటే నేను చెప్తున్నాను స్త్రీని కాబట్టి చాలామందికి అది నచ్చదు, పురుషులు చెప్తే నచ్చుతుంది. This is our society unfortunately, నచ్చుతుంది. అలాగా పురుషుడే చెప్పాడు అనుకుని వినండి, అప్పుడు మీకు ఆత్మశాంతి ఉంటుంది. అట్లాగా ఏదైనా సరే ఎక్కువ విషయాలు తెలిస్తే, స్త్రీకి తెలిస్తే కుదరదు.
మగవారు చెప్తే ఒకలా వింటారు, స్త్రీలు చెప్తే ఒకలా వింటారు. అదొక జాడ్యం, అది మానసిక రోగం. దానికి కూడా ప్రకృతే నయం చేయాలి తప్ప నేనేం చేయలేను. మీరు చేయాల్సింది ఏంటంటే మీలో శక్తిని పెంచుకోండి. మన తరువాతి తరాలు బలవత్తరంగా తయారవ్వాలి, బలంగా తయారవ్వాలి. అలా తయారైతే తప్ప మనుగడ లేదు జాతికి. అలాంటి మనుగడ రావాలి అని అంటే ప్రకృతికి దగ్గరగా ఉండాలి. మట్టి పాత్రల్లో ఆడవారు వండాలి, మట్టి పాత్రల్లో వండాలి. ఈ నాన్ స్టిక్ కల్చర్ని స్టాప్ చేయాలి. అట్లాగే రాగి పాత్రల్లో నీరు నిల్వ ఉంచుకోవడం, తాగడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడో అవసరమైతే తప్ప ఫ్రిడ్జ్ వాటర్ని ఎంజాయ్ చేయడం తగ్గించాలి. సమ్మర్లో కుండలో నీళ్లు లేదా బిందెలో నీళ్లుతో సరిపెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి, కోటీశ్వర్లైనా సరే. ఎందుకంటే జబ్బుకి చావుకి కోటీశ్వర్లు పేదలు అనే భేదం లేదండి. ప్రకృతికి దగ్గరగా ఉండండి, మీ సమస్యలు సగం తీరతాయి. అట్లాగే నిద్రలేమి సమస్యతో విపరీతంగా బాధపడుతున్న వాళ్ళు, స్ట్రెస్ని తగ్గించుకోలేని వాళ్ళు, టెన్షన్స్తో బాధలు పడుతున్న వాళ్ళు, ఎంతకు మనసుని శరీరాన్ని కామ్ చేసుకోలేని వాళ్ళు ప్రకృతికి దగ్గరగా ఉండండి, మొక్కలను పెంచుకోండి. అట్లాగే టాప్ టెర్రస్లో వెన్నెలలో విహరించండి, తిరగండి, వెన్నెలలో పచారులు చేయండి. పచారులు చేస్తారు, అలాగ వాకింగ్ చేస్తారు, వెన్నెలలో వాకింగ్ చేయండి. అక్కడ మీకు టాప్ టెర్రస్లో ఉండేదేమి పాములు భూతాలు రావు. తిరగండి, తిరగండి. అట్లాగే ఎక్కడైనా సీషోర్ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా సముద్ర స్నానం ఆచరించండి. అట్లాగే సముద్రానికి సంబంధించి కాళ్ళు తడిసేలా నడవండి. అట్లాగే ఇంట్లో వాకింగ్ చేసుకునే వాళ్ళు చెప్పులు లేకుండా దయచేసి తిరగండి. అప్పుడు భూమితో కనెక్ట్ అవుతారు. భూమి అంటే ఏంటండి? విపరీతమైన మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఉన్నటువంటి బాల్ లాంటిది. విపరీతమైన మ్యాగ్నెటిక్ ఫోర్స్, అయస్కాంత క్షేత్రం భూమి. దానికి చెప్పులు లేకుండా బేర్ ఫీట్తో నడవండి, చెప్పులు లేకుండా నడవండి. మట్టిలో సైతం చెప్పులు లేకుండా నడవండి, లాన్స్లో చెప్పులు లేకుండా నడవండి. నడిస్తేనే మీ కాళ్ల నుంచి కాళ్ల అడుగున ఉండే చక్రాల ద్వారా అవి యాక్టివేట్ అయి భూమిలోంచి వచ్చే జీవశక్తిని తీసుకోగలుగుతాయి. ఇంట్లోనూ చెప్పులే, వాళ్ళ లాన్లోనూ చెప్పులే, పెరట్లోనూ చెప్పులే, అన్నింట్లోనూ చెప్పులే, బాత్రూంలో కూడా చెప్పులే. ఇంకా మామూలు గచ్చు మీద మీరు ఎప్పుడు నడుస్తారు? మామూలు ఏమంటారు దాన్ని, రోడ్డు మీద మీరు ఎప్పుడు నడుస్తారు? మామూలుగా ఉండే పచ్చిక మీద ఎప్పుడు నడుస్తారు? నడవలేరు. దాంతో మీకేమవుతుంది? ప్రకృతితో డిస్కనెక్ట్ అవుతారు. ఎప్పుడైతే మీరు ప్రకృతితో డిస్కనెక్ట్ అయ్యారో మీకు వ్యాధులు సంక్రమించే అవకాశం 85% పెరుగుతుంది. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా.
కనుక పెద్దలు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న వారు మాత్రం ఇంట్లో చెప్పులు వేసుకోక తప్పదు. కొన్ని కొన్ని నొప్పులు, కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని బాధలు, హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు తప్పకుండా చెప్పులు వేసుకునే నడవాలి. వాళ్ళకి నేను ఇది చెప్పడం లేదు, గుర్తించండి. ఆడైనా మగైనా డాక్టర్ చేత ప్రిస్క్రైబ్ చేయబడి మీరు చెప్పులు వేసుకునే నడవాలి అని చెప్పి, అంటే ఆ ప్రిస్క్రిప్షన్లో నడుస్తున్న వాళ్ళ సంగతి నేను మాట్లాడటం లేదు. సాధారణంగా ఉన్నవాళ్ళు, ఇనప గసికల్లాగా ఉన్నవాళ్ళు కూడా చెప్పులు వేసుకుని, అది ఏం చెప్పులో తెలియదు, సముద్రానికి వెళ్ళినా చెప్పులు తడిసిపోతాయని నీళ్ళల్లో కాళ్ళు పెట్టరు. ఆ నీటిలో అద్భుత శక్తి ఉంది, రోగాలను నిరోధించే శక్తి, నాశనం చేసే శక్తి పొందండి. భూమిలో శక్తి ఉంది, జీవశక్తి పైకి పంపింగ్ వస్తుంది. ఎట్లా వస్తుందంటే మీరు ఈ దృష్టితో చూసినప్పుడు తెలుస్తుంది మీకు. మెడిటేటర్స్ ఈ దృష్టితో చూస్తారు, ఈ దృష్టితో చూస్తారు, ఈ దృష్టితో, అప్పుడు తెలుస్తుంది. కింద నుంచి ఒక ఫౌంటైన్ లాగా వస్తుంది భూమి నుంచి వచ్చే శక్తి. ఆ శక్తి మీకు డైరెక్ట్గా శరీరంలోకి రావడానికి మూలాధారం కాళ్ళు. ఆ కాళ్ళని చెప్పుల్లో దూర్చి కొంపల్లో కూడా నడుస్తాం. నడిచినప్పుడు ఏమవుతుంది? భూమి నుంచి వచ్చే అయస్కాంతము, ఆ అయస్కాంత క్షేత్ర శక్తి మనకి రాకుండా పోతుంది. చల్లటి గాలిలో తిరగం. అంటే ఇస్నోఫిలిస్ బాధితులు కానీ అస్తమా బాధితులు కానీ నేను చెప్పట్లేదండి. లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్పట్లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. శుభ్రంగా ఉన్నవాళ్ళు ఎంత శుభ్రంగా ఉంటారంటే వాళ్ళు హాయిగా ఉంటారు, వాళ్ళు గాల్లోకి రారు. నేను చూశాను చాలామందిని గాల్లోకి రారు. ఎందుకు రారో వాళ్ళకే తెలియాలి. గాల్లోకి రారు, దానివల్ల వాయుశక్తిని వాళ్ళు మిస్ అవుతున్నారు. వాయుశక్తి ఎంత పెద్దదో టోర్నడోలు చూడండి, మీకు అర్థమవుతుంది. మనిషిలో ఎంత శక్తి ఉందో మర్చిపోతున్నారు. మీలో ఉండే పంచభూతాత్మకమైన వాయుశక్తిని ప్రకృతిలో ఉండే వాయుశక్తితో ఇంటరాక్ట్ చేయండి. చేస్తే మీ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అట్లాగే భూమితోటి, తర్వాత నీరుతోటి, నేలతోటి, అలాగే నిప్పులు. నిప్పుతో చెలగాటాలు అయితే ఆడద్దు. కానీ ఎక్కడైనా సరే ఒక క్యాంప్ ఫైర్ వేశారు, లేకపోతే కర్రల పొయ్యితో వండుతున్నారు, వెంటనే చేతులు ముక్కులకు అడ్డంగా వెళ్ళిపోతాయి, ఇంకటువైపు వెళ్ళరు. కాసేపు ఉండండి అక్కడ, ఏమీ అవ్వదు, ఏమీ అవ్వదు. కావాలంటే ఆ పొయ్యితో వండుతున్న స్త్రీకి సహాయం చెయ్యండి, నిప్పుకి దగ్గరగా ఉండండి, ఏమీ కాదు. గ్యాస్ బర్నర్ శక్తి వేరు, కర్రల పొయ్యి సంగతి వేరు.
ఉండండి, బొగ్గులు విడేదాకా అయినా ఉండండి. ఆ కర్రలు బొగ్గులుగా మారి బొగ్గులు విడతాయి, నీళ్లు పోస్తారు కదా, అలా విడేటంత వరకైనా ఉండండి. ఒక కొత్త శక్తి, ఒక కొత్త శక్తి మీరు ఫీల్ అవుతారు. అవన్నీ వదిలేసి సహజ సిద్ధమైన ఆరోగ్యం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆఖరికి కొన్ని రకాల హోటళ్లలో ఇప్పటి వరకు కూడా అరిటాకులు వేసి కంచంలో పెట్టే పద్ధతి ఉంది. కొన్ని హోటల్స్లో ఇంకా పాటిస్తున్నారు, అదంతా ముదావహం. కానీ చాలా హోటల్స్లో కాగితం ప్లేట్లు వేసి ఇస్తూ ఉంటారు. దానికి ఇంకా గోల్డ్ కలర్ ఒకటి. ఆ దిక్కుమాలిన గోల్డ్ కలర్ ఈ వేడన్నంతో ఎటుపోతుందో తెలియదు. అంచేత ప్రశాంతమైన చిత్తంతో మీరు ప్రకృతితో ఇంటరాక్ట్ అవ్వండి. మీరు ఎప్పుడైతే ప్రకృతితో ఇంటరాక్ట్ అవుతారో ఏసీలు తగ్గించండి, కిటికీలు తీయండి. మీరు ఎప్పుడైతే ప్రకృతితో ఇంటరాక్ట్ అవుతారో మీకు వచ్చే వ్యాధులు, బాధలు, శరీర బాధలు, మానసిక బాధలు అన్నీ కూడా యూనివర్స్ తగ్గిస్తుంది. యూనివర్స్లో ఉండే పంచభూతాత్మకమైన శక్తి మీ రోగాలను తగ్గిస్తుంది, మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది, మీ ఆయుర్దాయాన్ని పెంచుతుంది. ఇది మర్చిపోవద్దు. ఎన్ని రకాలైనటువంటి మీరు డైట్లు తీసుకున్నా, ఎన్ని రకాల మీరు ఔషధాలు తీసుకున్నా, ఎన్ని విధానాలు ప్లాన్లు ఫాలో అయినా మీకు సరైన రిజల్ట్ రాదంటే రాదు. ఇది నిజం. వచ్చిన ఎముకల పోగులా ఎలా ఉంటారు తప్ప ఆరోగ్యం అయితే ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ తరాన్ని ప్రకృతికి దగ్గర చెయ్యండి, చేస్తేనే మనుగడ. వృక్షో రక్షతి రక్షిత అన్నారు. చెట్లని పెంచండి, ఇంట్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోండి, ప్లాస్టిక్ కాదు పెట్టుకోండి, పెట్టుకొని చెయ్యండి, ప్రకృతికి దగ్గరగా ఉండండి, ఆరోగ్యాన్ని పొందండి. యూనివర్స్ మీ మీద హెల్త్ని వర్షిస్తుంది. యూనివర్స్ ప్రేమతో ఇచ్చిన దాన్ని మనం తగలబెట్టడం వల్లే ఈరోజు గ్లోబల్ వార్మింగ్ వచ్చింది. వార్మింగ్ కాస్త వార్నింగ్గా మారి తినేస్తోంది మనని. దాని నుంచి ఇప్పుడైనా మేలుకోపోతే ఇంకేం చేయలేం. కనుక తప్పకుండా ఇంటర్నల్ పవర్ని పెంచుకోండి, దానికి ప్రకృతికి ఇంటరాక్ట్ అవ్వండి, అప్పుడు వ్యాధులు తగ్గుతాయి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కనుక మరిన్ని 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 విశేషాలతో మళ్ళా మీ ముందుకు వచ్చే వరకు మన రెండు ఛానల్స్ని ప్రోత్సహించవలసిందిగా మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే లైక్ చేయవలసిందిగా కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ మరొక వండర్ఫుల్ టాపిక్తో మీ ముందుకు వస్తాం. Until then, bye bye.